విశాఖపట్నం మహానగర పరిధి జోన్ టూలో గల ఎనిమిదవ వార్డులో ఉన్న మిథిలాపురి ఉడా కాలనీ రోడ్లో బడ్డీలపై మా నమ్మకం నువ్వే జగనన్న బోర్డులు పెట్టడంపై ఏర్పడిన దుమారంలో తన పేరు రావడంపై ఎనిమిదవ వార్డు వైసీపీ నాయకుడు మొజ్జాడ రమణమూర్తి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎనిమిదవ వార్డు కార్పొరేటర్ ఆదేశాల మేరకు మా నమ్మకం నువ్వే జగనన్న బోర్డులను ఏర్పాటు చేశామని, ఒక ఛానల్లో తనపై చేసిన తప్పుడు ప్రచారాన్ని తిప్పికొడుతూ నేను ఎవరిని బోర్డులు పెట్టమని బలవంతం చేయలేదని, వారి ఇష్టపూర్వకంగా బోర్డులు పెట్టారే తప్ప ఎవరిని బలవంతం చేయలేదని తెలియజేశారు. అంతేకాకుండా ఈ బోర్డుల కోసం వారి వద్ద నుంచి డబ్బులు వసూలు చేసినట్లు వచ్చిన వార్త పూర్తిగా నిరాధారమని, దీనికోసం మేము దేనికైనా సిద్ధమని తెలియజేశారు. ఇది పార్టీ అభిమానంతో చేసిన పని తప్ప ఇందులో తన స్వలాభమేమీ లేదని, పార్టీ కోసం తన సొంత డబ్బులే ఖర్చు పెడతాం తప్ప పార్టీని అడ్డు పెట్టుకుని సంపాదించే తత్వం తనది కాదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎనిమిదవ వార్డు నాయకులు లోడగల రామ్మోహన్, త్రిమూర్తిరాజు, ఎనిమిదవ వార్డు మహిళా అధ్యక్షురాలు మొజ్జాడ జ్యోతిర్మయ్, చేకూరి రజని, పోలీసు శ్రీను, కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు ప్రతి వారి దగ్గరికి వెళ్ళి ప్రతి షాప్ దగ్గరికి కూడా వెళ్ళి ఏమండి ఇలాగ బోర్డులు పెడతారంట, మీకు పబ్లిసిటీగా ఉంటుంది పెట్టించుకోండి అంటే అందరూ పెట్టమంటేనే వాళ్ళకి చెప్పి పెట్టించాను తప్పించి నా స్వతహాగా నా స్వార్థంతో నేను చేసింది ఏమీ కాదు. మూడోది, నేను ప్రతి బడ్డీ దగ్గర కూడా వేలకు వేలు లక్షల లక్షలు సంపాదించేస్తున్నానని నా మీద సివిఆర్ న్యూస్ సోదరుడు ఈశ్వర్ ప్రసాద్ క్లెయిమ్ చేశాడు, ఈశ్వర్ చౌదరి. నేను అదే సోదరుడిని, ఈశ్వర్ చౌదరి సోదరుడిని అడుగుతున్నాను, క్లెయిమ్ అడుగుతున్నాను, నేను ఎంత సంపాదించుకున్నాను? Who is the Ramanamurthy? Ramanamurthy అంటే ఎవరు? ఏం సంపాదించుకున్నాడు? ఏం పోగొట్టుకున్నాడు? ఈ కాలనీలో ఏం జరిగిన కారణాలు ఏమిటి అనేది ఒక్కసారి నా సోదరుడైనటువంటి ఈశ్వర్ చౌదరిని ఒకసారి మనం చేసుకోమని చెప్తున్నాను, ఆలోచించుకోమని చెప్తున్నాను. నేనే కానీ ప్రతి బడ్డీ దగ్గర కానీ ఎక్కడ కానీ నేను సంపాదించుకుంటే ఈరోజు లక్షాధికారినే నువ్వు అన్నట్టుగా కాదని నేను అన్నా.
ఒక్కరి దగ్గర కూడా ఒక్క రూపాయి సంపాదించుకోలేదు. మా మిథిలాపురి ఉడా లేఅవుట్ అసోసియేషన్ తరఫున మా నాన్నగారి పేరున సీనియర్ సిటిజన్స్ అందరూ ఆ గడ్డ మీద నిల్చుంటే కూర్చుంటే వద్దా నరసింహరావు గారి పేరు మీద కుర్చీలు వేయించి ఆ పార్క్కి కష్టపడినటువంటిది మా మిథిలాపురి ఉడా లేఅవుట్ అసోసియేషన్. మా త్రిమూర్తిరాజు గారు ప్రెసిడెంట్గా, నేను, మా కోటేశ్వరరావు, మా మగ్గు వెంకట్రావు, మా భాస్కర్రావు, ఇటువంటి వాళ్ళందరూ కలిసి ఇక్కడ ఒక స్టే ఇదనేది ఏర్పాటు చేసాం. అంతే తప్పించి నా స్వార్థం ఏమీ లేదు. నాకే ఒకరి డబ్బులు నాకు అక్కర్లేదు. నా డబ్బులే నేను నిలబెట్టుకొని ఉంటే నా ఆస్తులు నేను అమ్ముకోవాల్సిన పని లేదు. ఆదిత్య అపార్ట్మెంట్స్ ఎదురుకున్న చిలుకూరి బ్లాసమ్స్ పేట పన్నెండు వందల గజాలు మా నాన్నగారు డిప్యూటీ సర్వేర్గా ఉన్నప్పుడు కొనుక్కున్న కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆస్తి నేను తగలబెట్టుకున్నాను. నాకు వచ్చినటువంటి ఎనిమిది ప్లాట్లను కూడా తగలబెట్టుకొని ఈ రోజుని ఈ స్థితికి దిగజారి నీలాంటి వాళ్ళతో మాట అనిపించుకోవాల్సిన వస్తుంది ఈశ్వర్ చౌదరి గారు. మీరు విజ్ఞతగా ఒక విలేకరిగా ఆలోచించమని మిమ్మల్ని చెప్తున్నాను. నేను ఇంకొకటి కూడా మిమ్మల్ని బ్లేమ్ చేస్తున్నాను. మీరు ఎన్ని బడ్డీలు పెట్టుకున్నారు, ఎన్ని బడ్డీలు తయారు చేశారు, ఎక్కడెక్కడ పెట్టారు, ఎన్నిటికి అమ్ముకున్నారు, అవన్నీ నేను చెప్పనా? చెప్పమంటే చెప్తాను. ఒకటి మా జిమ్ మిథిలాపురి ఉడా కాలనీ ఎదురుగా ఉన్నటువంటి జిమ్ ఎదురుగా ఉన్నటువంటి బడ్డీ, ఐరన్ బడ్డీ పెట్టుకున్నారు, కొన్నాళ్ళు నడిపారు, అమ్మేసుకున్నారు. పోలీస్ స్టేషన్ దగ్గర పెట్టుకున్నటువంటి బడ్డీ కొట్టు పెట్టారు, అమ్మేసుకున్నారు. ఈ రోజుకి మన పోలీస్ స్టేషన్ దగ్గర బడ్డీ ఉంది. IT towers దగ్గర బడ్డీ పెట్టుకున్నారు జంక్షన్లో, అది అమ్ముకున్నారు. మీలాగా అమ్ముకునే సంస్కృతి నాది కాదు. నా ఆస్తిని నేను తగలెట్టుకున్నాను. థర్టీ ఇయర్స్ అయింది నేను ఇక్కడికి వచ్చి. ఏ రోజుని కాలనీలో ఎవరితో కానీ నా కొలీకులతో ఉంటే ఉండొచ్చు, పార్టీ పరంగా విభేదాలు ఉంటే ఉంటాయి, అది అందరికీ తెలుసు. నా పార్టీ పరంగా నేను చేసుకున్నాను. అది మా కార్పొరేటర్ గారు అబ్బాయి రామ్మోహన్ రావు గారు, రామమూర్తి గారు ఇక్కడ బడ్డీల దగ్గర ప్రతిదీ బడ్డీలు పెట్టు బోర్డులు పెట్టాలండి, మీరు చూడండి అంటే దాన్ని ఆర్గనైజ్ నేను చేశాను. ఎవ్రీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ బడ్డీ కొట్టు దగ్గర కూడా నేను వెళ్ళాను. మీకు బడ్డీ దగ్గర మేము బోర్డు పెడతాము, ఇలాగా జగనన్న బడ్డీ దగ్గర బోర్డు పెడతాం, జగనన్న కావాలి, మీకు ఇస్తామా కాదంటే పెట్టండి.
అంటేనే పెట్టాను తప్పించి ఎవరిని బలాత్కారం చేయలేదు, బలవంతం చేయలేదు. బడ్డీ కొట్ల వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర నేను బలవంతం చేయలేదు. ఇదే బీజేపీ పార్టీ ఇదే లైన్లో ఉన్నటువంటి పెట్టినటువంటి నాగరాజు ఒక ఆయన బీజేపీ పార్టీ తరపు అన్నాడు, నేను బడ్డీ పెట్టినా పెట్టనండి అన్నాడు. నేను తీసేయండి, నీకు ఇష్టం లేదు, నేనే ఉన్నా, నాకు అధికారం లేదు, నా పార్టీ పరంగా నేను పబ్లిసిటీ చేసుకోమన్నా పబ్లిసిటీ చేసుకోమన్నారు కాబట్టి చేసుకుంటాను, మీకు ఇష్టం లేకపోతే తీసేయండి అని అందరు బడ్డీ వాళ్ళ సమక్షంలో కూడా అందరికీ చెప్పితే వాళ్ళందరూ ఆమోదయోగ్యంతో వాళ్ళందరూ సంతకం పెట్టి వాళ్ళు ఇచ్చిన స్లిప్పులు కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. దయచేసి పత్రికా విలేకరులు, నా సోదరులు, నా సోదర మిత్రులు అయినటువంటి అందరూ గమనించండి. రమణమూర్తి అనేటువంటి వాడు ఎటువంటి వాడు, ఏ విధంగా ఉన్నాడు. రెండు వేల తొమ్మిది నుండి అవంతి గారు వెనక తిరుగుతుండి.